Thank you so much, ma'am. Just as Lalita Baira Garu spoke about Rajini Garu, that she is a very young, accomplished politician.
So thank you so much, Shri. That's a great introduction. And thank you so much, Lalita Baira Garu. That's an excellent one. And ma'am, we are so privileged to have you here. And I would like to have Kumar Vidadala Garu onto the stage. We would like to see the power couple on the stage for a minute. And I would like to request Madam to speak for a minute for us and inspire the women entrepreneurs here.
Thank you, Priyanka, and thank you, Vadamma. A very good morning to one and all. అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన వాళ్ళంతా ఇక్కడికి వచ్చి apta katalyst అని దీంతో దాదాపుగా I think చాలా రోజుల నుంచి హడావిడి నడుస్తూ ఉంది. అండ్ లాస్ట్ 2 డేస్ నుంచి చూస్తూ ఉన్నాము. And I see lot of excitement and enthu and చాలా వరకు కూడా అందరూ దాదాపుగా మిస్ అవ్వకుండా వచ్చారు. And I remember last time, couple of years back, I was a housewife. నేను అప్పుడు అట్లాంటాలో ఆప్తా అటెండ్ అవ్వడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ యుఎస్లో అప్పుడు ఇట్లాగే సడన్గా అట్లా మైక్ ఇచ్చేస్తే నేను అక్కడ మాట్లాడి, ఆ స్టేజ్ నుంచి అక్కడ మాట్లాడి, then after then నేను విఆర్ ఫౌండేషన్ అని చెప్పి ఇండియాకి రావడం జరిగింది. సో ఫౌండేషన్ వల్ల కొంచెం సోషల్ సర్వీస్ అలా చేస్తూ అలా I got blessed YSR Congress party నుంచి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించడము, పార్టీలోకి ఆహ్వానించడము. అండ్ ఫ్రమ్ then చాలామంది కూడా ఎన్ఆర్ఐస్లో ఉండింది. అంటే ఎన్ఆర్ఐ అంటే ఇక్కడ ఉండి వెళ్ళారు కదా, ఎలా సక్సీడ్ అవుతారు ఏంటి అని చెప్పి, అంటే చివరి దాకా కూడా కంటిన్యూ అవ్వడం అంటే ఇక్కడ కూడా ఏదో చిన్న మిత్ ఉండింది. ఎన్ఆర్ఐస్ అంటే వాళ్ళు చాలా చెప్తూ ఉంటారు, వస్తారు, చాలా వాళ్ళకి చాలా కనెక్టెడ్గా ఉంటారు, but at the same last వరకు కూడా కొనసాగుతారా అనేటువంటి ఎక్కడో వాళ్ళలో ఉండేది. But we could break that, ఎన్ఆర్ఐలకే సాధ్యం అని చెప్పి ప్రూవ్ చేసాం. It is really possible అని చెప్పి ప్రూవ్ చేయడం జరిగింది. అండ్ చాలామంది కూడా though they did not vote for us, but యుఎస్లో ఏదో ఒక ప్లేస్ నుంచి, ప్రతి ఎక్కడున్నా కూడా అన్ని స్టేట్స్ నుంచి కూడా they really wished for our success. మేము they really blessed us with all of their wishes and support. So నిజంగా మేము ఇక్కడికి రావటము, పాలిటిక్స్లోకి రావటము, గెలవటము, అండ్ చాలా యంగ్ ఏజ్లో హెల్త్ మినిస్టర్గా కూడా బాధ్యతలు తీసుకొని చేపట్టడం అంటే it's all మన వెల్ విషర్స్ అందరి బ్లెస్సింగ్స్, ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్నటువంటి all these eminent people who are all blessing us and wishing for our success. I really thank you, and at this moment I even thank my husband Kumar Vidadala Garu for being my strength and support, and I thank him so much. And మీ అందరినీ కూడా పరిచయం చేశారు, మీ అందరిలో కూడా ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటారు మీ అందరి గురించి. So thank you all for your immense blessings for us. Thank you so much, and good luck for all of you who all are present here అండి. అండ్ ఈ apta katalyst అంతా కూడా బాగా చేసుకొని మీ అందరు కూడా సేఫ్గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you all for this felicitation. Thank you so much.
Thank you so much, Vidadala Rajini Garu. Requesting everybody to put your hands together because that's one way to